140 అన్న? 120. 120. Hi friends, Suresh golden Ongole bulls live creations. 120 friends ఈ రెండు జతలు.
నీకు 2 ఏళ్ళ వరకు అంటే
ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తున్నావు? 170. 170 ఫ్రెండ్స్. ఏం శ్రీకాంత్?
చూడు బాగా.
ఛానలా? Suresh golden Ongole bulls. Ongole bulls. ఎంత చెప్పినావు?
90,000 చెప్పినాను.
90,000 చెప్పినావా? నెంబర్ ఉందా? Phone number?
ఉంది.
Phone number చెప్పు. యా ఊరు?
99 గోపాల్ దినే.
గోపాల్ తిన్నానా? నెంబర్ చెప్పనా?
99 48 121 016.
99 48 121 016. Gopal దిన్నె గ్రామం. ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్. తీసా. ఇప్పుడు చెప్పు, మళ్ళీ చెప్పు నెంబరు.
99 48 121 016.
99 48 121 016. యా ఊరు?
గోపాల్ దినే.
గోపాల్ దిన్నె. ఓకే.
ఏ ఎర్రపా.
ఏనా? అవు, చెప్పు, యావండి? యాది అదే? అది ఎవరిది? ఏమైంది? బండ ఎద్దున్నట్టుంది. ఎన్ని గంటలు ఉంది అది? ఎన్ని గంటలు ఉంది చెప్పు ఛానల్.
6 బండ్ల.
6 గంటలు ఉంది. ఎంత చెప్తున్నావు? ఒంగోలు బుల్స్ బండకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది 6 బండ్లు ఉంది. భారీ సైజు. ఎంత ఉంది ఆ సైజు?
బాగా కొలత ఎడబెట్టినావా?
63. 63 సైజు. భారీ సైజు కూడా 6 పంటలు ఉంది.
ఫోన్ నెంబర్ చెప్పాలా?
ఫోన్ నెంబర్ చెప్పు. చెప్పు నెంబర్ చెప్పు.
తీయద్దా? సరేలే.
ఈ మంచి ఎద్దు ఇక్కడ గడ ఎద్దు కానీ నిలబడి ఫోటో దింపుకుంటాడు ఎవరెవరు వచ్చినారని.
ఇక్కడ మకంగా.
ఆ మంచిని ఆరు బండ్లు ఉంచుడు అన్నా చెప్పు.
ఎన్ని బాటలు ఉందన్నా?
ఆరు ఉంచుడి.
ఏ సిగ్గుపడతాడు, చెప్పులే నెంబర్ రేపు.
నా నెంబర్ చెప్తా. 95 95.
ఈ ఒంగోలు బుల్స్ ఈ కోడ కావాలనుకున్న వాళ్ళు చూడండి. 95.
15.
15.
2 1.
2 1.
0.
0.
2 4.
2 4.
0.
0. ఈ నెంబర్కి సంప్రదించండి.
అబ్దుల్లా పేరు.
అబ్దుల్లా పేరు. ఎవరన్నా?
ఉత్తనూరు.
ఉత్తనూరా? ఈ ఉత్తనూరా?
ఉత్తనూరు అబ్దుల్లా సుడు.
ఉత్తనూరు గ్రామం.